చైర్మన్ గా మరి శ్రీధర్ గారు, వారితో పాటు డైరెక్టర్లు కూడా ఈ రోజు ప్రమాణ స్వీకారాన్ని చేశాం ఘనంగా. మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేసిందే మరి మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మనందరికీ తెలుసు. గతంలో మరి బీసీలను గుర్తించింది కూడా అన్న నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు బీసీలు అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉన్నాయి అంటే అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతే బీసీలు అన్ని రంగాల్లోనూ ఉన్నారు. అదే స్ఫూర్తితోనే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలకు పెద్దపీట వేసిన వ్యక్తి, బీసీలను హక్కున చేర్చుకున్న వ్యక్తి. బీసీలు ఒక పక్క రాజకీయంగా, వ్యాపార పరంగా అన్ని రంగాల్లోనూ ముందుండాలన్న మొట్టమొదటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి మనం అధికారంలోకి వచ్చాక కార్పొరేషన్లు కూడా పదవులు కూడా ఇచ్చాం. ఈ రోజు శ్రీధర్ బాబు గారు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. బెస్త కార్పొరేషన్ ద్వారా మరి గతంలో 14-19లో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మరి బెస్త కార్పొరేషన్ ద్వారా జనాభా దామాషా ప్రకారం వారి నిధులు విధులు కూడా ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. మరి ఆదరణ 3 కింద కూడా దగ్గరలో అమలు పరుస్తున్నామనే విషయం కూడా తెలుస్తూ, బీసీలకు ఒక పక్క విద్యపరంగా కూడా మరి బీసీ వెల్ఫేర్ తరఫున మరి డిఎస్సి కోచింగ్ సెంటర్స్ పెట్టాం, అదేవిధంగా సివిల్ సర్వీస్ కోచింగ్స్ పెట్టాం, మరి హాస్టల్స్ రెనోవేషన్స్ చేస్తున్నాం, అనేక విధాలుగా మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. బెస్తలను కూడా గతంలో మనం అందరం చూసాం, వైసీపీ పార్టీ బీసీల మాన ప్రాణాలతో ఆడుకున్న విషయం అందరికీ తెలుసు. బీసీల నా బీసీలు నా బీసీలు అని చెప్పి ఓటేయించుకుని జగన్మోహన్ రెడ్డి గారు బీసీలతో ఏ విధంగా మరి వాళ్ళ మాన ప్రాణాలతో ఆడుకున్నారో మనందరం చూసాం. ఎంతమంది బీసీల పైన అక్రమ కేసులు పెట్టారు, ఎంతమంది బీసీ లీడర్ల పైన అక్రమ కేసులు పెట్టారో, మరి నా ఒక బీసీ మహిళగా నా మీద కూడా ఎన్ని విధాలుగా అక్రమ కేసులు పెట్టారో మనం అందరం చూసాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు అనే విషయం మరొక్కసారి మీకు గుర్తు చేస్తూ, మరి బెస్తలకు కూడా గతంలో 10,000 ఇచ్చేవారు, మరి వారికి ఆర్థిక సహాయం పెంపు కోసం కూడా మరి చంద్రబాబు నాయుడు గారు బెస్తలు పడుతున్న కష్టాన్ని గుర్తించి 20,000 రూపాయలు కూడా మేము అందజేశామన్న విషయం కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి 14-19లో వేట నిషేధ భృతి కూడా అందజేశాం. ఏదైతే వేట నిషేధం ఉందో ఆ సమయంలో భృతి కూడా మనం అందజేశాం. గత ప్రభుత్వంలో మత్స్యకారులకు 10,000 అందజేశారు. మరి మనం అధికారంలోకి రాగానే ఏదైతే ఎన్నికల సమయంలో మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం 20,000 రూపాయలు అందజేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తెలియజేస్తూ, వేటకు వెళ్ళి వాళ్ళు ప్రమాదం చేస్తూ ఏదైనా జరగరాంది జరిగితే వారికి మరి 10 లక్షల రూపాయలు నష్టపరిహారం కూడా మనం అందజేస్తున్నాం అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఆదరణ తీలో మత్స్యకారులతో ప్రధాన చైర్మన్ గారితోనూ డైరెక్టర్ గారితోనూ వారి కుల పెద్దలతో కూడా చర్చించి వారికి ఏ విధమైన పనిముట్లు కావాలి, వాళ్ళ అభివృద్ధికి మేము ఏ విధంగా తోడ్పడాలి అన్న విషయం కూడా చర్చించి దాన్ని కూడా అమలు పరుస్తామన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి బీసీలకు ఎన్నికల సమయంలో మనం మాట చెప్పాం, బీసీల రక్షణ చట్టం కూడా అమలు పరుస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి వైసీపీ ప్రభుత్వంలో తీసుకొచ్చిన జీవో నంబర్ 217 రద్దు చేశాం. మత్స్యకారులకు 50 ఏళ్లకే మరి పెన్షన్ కూడా అందజేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తూ, అదే విధంగా లీటర్ డీజిల్ పైన 9 రూపాయలు రాయితీ అందజేస్తున్నాం. గతంలో ఏముందో మన అందరికీ తెలుసు. మరి నా బీసీలు నా బీసీలు అని చెప్పి ఓటు వేయించుకున్న జగన్మోహన్ రెడ్డి బీసీల ద్రోహి అన్న విషయం కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక పక్క సూపర్ 6 పథకాలు అమలు పరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నామన్న విషయం మీకు అందరికీ తెలుసు. ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి, మరి ఎయిర్ కనెక్టివిటీ కావచ్చు, మరి రైల్ కనెక్టివిటీ కావచ్చు, బస్ కనెక్టివిటీ కావచ్చు, రోడ్ కనెక్టివిటీ కావచ్చు. ఈ రోజు పెట్టుబడులు కూడా భారతదేశంలో ఎక్కువగా పెట్టుబడులు వచ్చింది మన ఆంధ్రప్రదేశ్ వైపే అన్న విషయం మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. మరి నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి. ఎవరా సృష్టికర్త? 14-19లో క్రియా కర్మ కర్త సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. పర్మిషన్లు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మరి 19-24లో అదే 14-19లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎర్ర బస్సు కూడా రాని చోట ఏరు బస్సు అవసరమా అని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు, మరి మేము పర్మిషన్లు తీసుకొచ్చాం, ల్యాండ్ అక్విజిషన్ చేశాం మరి భోగాపురం ఎయిర్పోర్ట్ కి. మరి జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధి ఉంటే మరి 1924లో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్న కూడా అడుగుతున్నాం. మరి ఈ రోజు మళ్ళీ అతి తక్కువ కాలంలోనే మేము పూర్తి చేస్తున్నాం. 6 నెలల్లో ప్రజలకు కూడా అంకితం చేస్తున్నాం. నిన్నటి రోజునే కన్నుల పండుగ, ఉత్తరాంధ్ర ప్రజల కళ్ళల్లో ఆనందం చేశామన్న విషయం మీకు మరొక్కసారి తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్సే మాట్లాడుతూ ఉంటారు. మరి రాయలసీమకు నీళ్లిచ్చింది ఎవరు? రాయలసీమకు నదులు అనుసంధానం చేసి ఈ రాయలసీమ రాళ్లసీమగా మారిపోతుంది, రతనాల సీమగా మార్చాలని కోరుకున్న మొట్టమొదటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. మరి నిన్నటి రోజున తెలంగాణ స్వార్థ రాజకీయాల కోసం వారు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ద్రోహి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. రాయలసీమకే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలకి సాగునీరు తాగునీరు అందించిన అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు పరిశ్రమల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. మీరు రాయలసీమకి ఏం చేశారు? గత 5 సంవత్సరాలుగా నేను రాయలసీమ బిడ్డని, నేను రాయలసీమ పులి బిడ్డని అని చెప్పి సినిమా సెట్టింగుల్లాగా మరి కెనాల్ దగ్గరికి తీసుకొచ్చి కుప్పం నీళ్ళు ఇచ్చాం, కుప్పంకి నీళ్ళు ఇచ్చాం, రామకుప్పంలో ఏ విధంగా మీరు సినిమా సెట్టింగ్ చేశారో ప్రజలందరూ చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు గాల్లో వచ్చి మీరు ఏ విధంగా ప్రారంభోత్సవాలు చేశారో ప్రజలందరూ చూశారు. మేము చర్చించడానికి సిద్ధమే. భోగాపురం ఎయిర్పోర్ట్ అయినా సరే, రాయలసీమ అయినా సరే, పరిశ్రమల గురించి అయినా సరే, అభివృద్ధి పరైనా సరే, ఏ సబ్జెక్ట్ మీదైనా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధమైతే, మీకు చిత్తశుద్ధి ఉంటే, ఈ రాష్ట్ర భవిష్యత్ కోసమే మీరు రాజకీయాలు చేయాలనుకుంటే అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి వచ్చి చర్చించండి. మేము జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే. మరి మీరు 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. ఈ రోజు మేము మీరు చేసిన దోపిడీ విధానంతో ఈ రోజు మీరు 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచితే ఈ రోజు ట్రూఅప్ ఛార్జీలు మేము తగ్గించాం. ప్రజలకు నాణ్యతమైన కరెంట్ ఇస్తున్నాం, రైతన్నులకు పెద్దపీట వేస్తున్నాం. మరి ఈ విధంగా మేము అభివృద్ధి చేసుకుంటూ పోతుంటే మీరు ఒక పక్క కాంట్రాక్టర్లు బెదిరిస్తారు, పారిశ్రామికవేత్తలు పెట్టి బెదిరిస్తారు, అధికారులు బెదిరిస్తారు, ప్రజల్ని రపరపాని రెచ్చగొట్టాలని చూస్తున్నారు. మీ పద్ధతి మార్చుకోండి, లేదా మీరు ఒక మంచి హాస్పిటల్లో ఏదైతే మీరు నేను 17 హాస్పిటల్ తీసుకొచ్చానన్నారు, మరి మీరు ఎందుకు పూర్తి చేయలేదు? ఎన్నికల సమయంలో మీరు అమరావతి పూర్తి చేస్తానన్నారు, అమరావతిని 3 ముక్కలాడారు. పోలవరం గాలికి వదిలేశారు, ఇరిగేషన్ ప్రాజెక్టులు గాలికి వదిలేశారు, ఆర్ఎంబి పాట్ హోల్స్ గాలికి వదిలేశారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తెచ్చుకునేకి చాతగాక డైవర్షన్ చేసి ప్రజల్ని మోసం చేశారు. ఏ డిపార్ట్మెంట్ అయినా ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు, టూరిజం కావచ్చు, ఆర్ఎంబి కావచ్చు, ఎన్ఆర్జీఎస్ కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఈ రోజు అభివృద్ధి అయితే మేము పనిచేస్తున్నాం. మీరు మమ్మల్ని కానీ మీరు ఏ విధంగా అయితే ప్రపంచ బ్యాంకులకు లెటర్ రాశారో, పెట్టుబడిదారులు రావద్దని చెప్తున్నారో, కాంట్రాక్టర్లు బెదిరిస్తున్నారో, మీ మాటలు ఎవరు పట్టించుకునే పరిస్థితిలో లేం. మేము ఏదైతే అభివృద్ధి చేయాలనుకున్నారో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు, మరి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం అన్న విషయం కూడా తెలియజేస్తూ, బీసీలకు వెన్నముక్క తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీల అభివృద్ధి కోసం మేము ఎల్లవేళలా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా అండగా ఉంటుందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
నన్ను ఎంపిక చేసిన పెద్దలు, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి మన యువనేత లోకేష్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను తెలుగుదేశం పార్టీలో పనిచేసే స్టేట్ సెక్రటరీగా పనిచేశాను. అలాగనే ఈ చైర్మన్ పోస్ట్ కూడా ఇప్పించారు. ఈ బెస్త కార్పొరేషన్కి అన్ని విధాలుగా నా శక్తిగా పనిచేస్తానని అందరికీ తెలియజేసుకుంటున్నాను. నేను మా డైరెక్టర్లు అంతా కలిపి మా వరకు ఎంత ఫండ్స్ రప్పించుకోవాలో మా అక్కగారిని అడిగి మేము తెప్పిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.